దేవా, నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులు చూచుటకు నా కన్నులు మరల ఈరోజు తెరువుము. ప్రతిరోజు తెరవాలి, ప్రతిరోజు తెరవాలి, ప్రతిరోజు తెరవాలి. ఏ రోజైతే మనం ఈ ప్రార్థన చెయ్యమో, నా కన్నులు తెరువుమనే ప్రార్థన ఏ రోజైతే మనం చేయలేదో ఆ రోజు మనము వాక్య విషయంలో గుడ్డి వాళ్ళమైపోతాం. దేవుడు చూపిస్తుంటాడు, మనం చూడలేము. నేను బైబిల్లో ఉన్న మాటలే చెబుతున్నానా, బయట మాటలు చెప్తున్నానా? ఏమండి, మూర్ఖులైన భక్తులు ఉన్నారని బైబిల్లో ఉందా, లేకపోతే బయట ఎక్కడ ఇంకో పుస్తకం తెచ్చారని? ఏమండి, దేవుని యందు భక్తి కలిగి ఉండి కూడా లేఖనములోని ఆశ్చర్యకరమైన మర్మములను చూడలేని వాళ్ళు అంధులు ఉన్నారని బైబిల్లో ఉందా, బయట ఉందా ఎక్కడన్నా? ఇవన్నీ వాక్య సత్యాలు. అంటే మనము కూడా ఈ వర్గంలోకి వచ్చే అవకాశము, ప్రమాదం ఉందా లేదా? నిర్ సంఘములో ఉంటూనే దేవుడు చూపించే సంగతులు చూడరు, దేవుడు చెప్పే సంగతులు వినరు. కానీ క్రైస్తవులుగా, నాయకులుగా, బోధకులుగా, ప్రసంగికులుగా చలామణి అయిపోతున్నారు.